పెద్దలు ఒప్పుకోరు కానీ ఆ అమ్మాయి మిమ్మల్ని ఇష్టపడుతుందా?
ఇద్దరం ఇష్టపడ్డాం. మ్యారేజ్ ప్రపోజల్స్ వస్తున్నాయి, చూసిండ్రు, చేస్తున్నారు అని కూడా చెప్పింది. నువ్వు కూడా వేరే రిలీజన్ కదా అని చెప్పేసి నేను కూడా ఫ్రెండ్లీగానే కంటిన్యూ అవుతున్నా, అక్కడే జాబ్ చేసుకుంటున్నాను.
పెళ్ళయ్యాక ఫ్రెండ్షిప్ ఏంటిలేండి కానీ కాదు, మీ ఇద్దరిది ఒకరినొకరు ఇష్టపడ్డారు.
నేను మా క్యాస్ట్ లో మా రిలీజన్ లోకి మార్చి అమ్మాయిని రిజిస్టర్ మ్యారేజ్ చేసుకున్నాను సార్ నేను.
సో వాళ్ళ ఇంట్లో వాళ్ళకి ఈ పెళ్లి అప్రూవల్ లేదు, ఈ మత మార్పిడి కూడా అప్రూవల్ లేదు.
ఎవరు లేదు, వాళ్ళ ఇంట్లో ఏం లేదు.
ఇక్కడ మీరు చేయవలసినటువంటివి కూడా మీరు చేశారు కదా. మీరు అమ్మాయిని తీసుకెళ్ళటము, మతాన్ని మార్పించటము, పెళ్లి చేసుకోవటము, తల్లిదండ్రుల దగ్గర నుంచి 3 నెలల పాటు దూరం పెట్టటము. ఒక 31 సంవత్సరాల అమ్మాయి ఇంట్లో తల్లిదండ్రులను అక్కడ వదిలేసి, ఒక పేరున్నటువంటి కుటుంబాన్ని వదిలేసి మీతో పాటు వచ్చి చేసుకుందంటే అది ఎంత మనస్తాపం, అది కాదంటారా?
అవును సార్, కరెక్టే సార్.
మీరు కరెక్ట్గా పద్ధతిగా నా దగ్గర నుంచి సొల్యూషన్ కావాలంటే ఫస్ట్ మీరు కరెక్ట్గా పద్ధతిగా వ్యవహరించారన్నది కూడా మనం తెలుసుకోవాలి. మీరు వెళ్ళినటువంటి దారి, తీసుకున్నటువంటి మార్గము, మ్యాట్రిమోనిలో పెట్టినటువంటి పేరు, ఇవన్నీ చిన్న చిన్న అంశాల కింద దయచేసి పరిగణించొద్దు.
Sir
అది క్షమించరానటువంటి నేరం, తప్పు.
నమస్తే, welcome to Hit TV. నేను వీణ. మనిషి మానసికంగా దృఢంగా ఉంటే ఎన్నో సాధించగలడు అని అంటూ ఉంటారు ప్రముఖ సైకాట్రిస్ట్ dr. Kalyan chakravarthy గారు. మరి అలాంటి మానసిక ఒత్తిళ్లు లోనైతే తన వంతుగా వైద్యం అందిస్తూ అలాగే ఎన్నో కార్యక్రమాలతో ప్రజాసేవ చేస్తున్నారు, సామాజిక సేవ చేస్తున్నారు సార్. అండ్ అలాగే ఈ ఎపిసోడ్లో కూడా మీ యొక్క సమస్యలకి తన యొక్క స్టైల్లో పరిష్కారం చూపటానికి సార్ అయితే రెడీగా ఉన్నారు. Welcome చెప్తాం. హాయ్ సార్, నమస్తే.
నమస్తే రీనా, బాగున్నాను.
బాగున్నారా సార్? సార్, ఒక చిన్న compliment from us.
అమ్మా.
So Hit TV comments చూస్తూ ఉంటాము మీ ప్రోగ్రామ్ కింద, చాలా బాగా మంచి పాజిటివ్ కమెంట్స్ వస్తూ ఉంటారు సార్. మీ యొక్క లాంగ్వేజ్ కానీ మీరు చెప్పే విధానం కానివ్వండి, చాలా బాగా కమెంట్స్ చేస్తూ ఉంటారు.
అవునమ్మా,
వన్స్ అగైన్ thank you అండి.
షూర్ అమ్మా, తప్పకుండా
సో ప్రతి వారం లాగానే ఈ రోజు కూడా కాలర్ రెడీగా ఉన్నారు, మాట్లాడదాం.
చేయండి అమ్మా.
Hello,
hello, good evening madam.
Good evening అండి, నమస్కారం. మీ పేరు,
నమస్కారం మేడం, నా పేరు
ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
జనగాం మేడం.
జనగాం నుంచి. సో కళ్యాణ్ చక్రవర్తి గారు ఉన్నారు, మీ యొక్క సమస్య ఏంటో సార్ తోటి మాట్లాడండి.
Yeah madam, sure.
నమస్తే అండి.
నమస్తే sir, good evening sir.
Good evening అండి. వినిపిస్తుందా సార్ నా మాట?
వినిపిస్తుంది సార్.
సార్ సార్ చెప్పండి, ఏం చేస్తూ ఉంటారు మీరు, మీ వయసు ఎంత?
సార్ నా ఏజ్ వచ్చేసి 38 సార్.
38 years. Okay, ఏం చేస్తూ ఉంటారు మీరు?
అవును సార్. నేను సూపర్ మార్కెట్లో జాబ్ చేస్తుంటాను సార్, సేల్స్లో.
సంతోషం. చెప్పండి సార్, సమస్య ఏంటి?
ఇక్కడ కాదు సార్, నేను
మీదా, మీ ఎవరిదైనా కుటుంబ సభ్యులదా?
దుబాయ్లో చేస్తూ ఉండే సార్ నేను జాబ్.
సారీ సార్, ఏంటండి?
దుబాయ్లో చేస్తాను సార్ సూపర్ మార్కెట్లో జాబ్.
దుబాయ్లో super market, native of Jangaon.
అవును సార్.
అండర్స్టాండ్, అర్థమైంది. చెప్పండి సార్.
అయితే నేను లాస్ట్ ఇయర్ మ్యాట్రిమోనీలో నా ప్రొఫైల్ పెట్టాను సార్. పెడితే ఒక అమ్మాయి పరిచయం అయింది నాకు. ఇక్కడ అమ్మాయి, జనగామ అమ్మాయి.
అర్థమైంది.
అయితే ఆమెకు ఆల్రెడీ డివోర్స్ అయింది సార్ అమ్మాయికి. డివోర్స్ అయింది. సెకండ్ మ్యారేజ్కి ఆమె కూడా ప్రపోజల్ పెట్టింది. నాకు మ్యారేజ్ కాలేదు,
మీకు 38 years ఇప్పటి వరకు మీకు పెళ్ళి అవ్వలే,
అవ్వలేదు సార్.
ఎందుకో తెలుసుకోవచ్చా?
ఇంకా కాలేదు సార్. ఇక నేను 8 years నుంచి దుబాయ్లో ఉన్న జాబ్ చేస్తున్నాను.
సో ఉద్యోగరీత్యా అక్కడ ఉండిపోవటం వల్ల పెళ్ళి అనేది పట్టించుకోలేదు.
ఇక కొన్ని ఫ్యామిలీ
ఓకే
ప్రాబ్లమ్స్ వల్ల లేట్ అయింది సార్ మ్యారేజ్.
ఓకే ఓకే, సరే. చెప్పండి సార్.
అది విషయం సార్. అయితే మ్యాట్రిమోనీలో నేను కూడా పేరు పెట్టాను, నాది వేరే పేరు పెట్టాను.
వేరే పేరు పెట్టారు.
వేరే పేరు పెట్టి ఐడి నాది చేసుకున్నాను నేను పెళ్ళి.
కాదు కాదు, ఒక్క నిమిషం. మీరు మీ పేరు అంతా సేమే, మిగతా డీటెయిల్స్ అన్నీ సేమే, కానీ
ఓకే, నేమ్ ఒకటే చేంజ్ పెట్టాను.
ఎందుకు అలాగా?
ఎందుకలాగంటే ఇంకా మ్యారేజ్ అవ్వట్లేదని నేను అట్లా చేశాను. అది
మ్యారేజ్ అవ్వట్లేదు కాబట్టి మీరు మార్చి పెట్టుకున్నారు.
మార్చి పెట్టాను పేరు ఒకటి. తర్వాత చెప్పాను అమ్మాయికి, సరే మార్చి పెట్టాను, ఇప్పుడు పరిచయం అయిన తర్వాత ఒక 1 month చెప్పాను నేను. 15 days అట్లా మాట్లాడుతున్నప్పుడు చెప్పాను నేను, అది కాదు నా పేరు, యాక్చువల్గా ఇది నాకు ఒరిజినల్ ప్రొఫైల్ అని చెప్పాను. చెప్తే కంటిన్యూ అయింది, మాట్లాడింది. సరేలే మా ఇంట్లో ఒప్పుకోరు అని చెప్పింది. ఇంటర్ రిలీజన్ కదా సార్, వేరే అమ్మాయి హిందూ.
ఓకే ఓకే, మీరు పేరు మార్చుకుందే వేరే రిలీజన్ పేరే మార్చేశారు మొత్తానికి.
వేరే మార్చేసాను.
Okay sir, okay.
సరేలే అని పరిచయం అయింది, మాట్లాడింది, ఇంట్లో ఒప్పుకోరులే అని చెప్పేసి కంటిన్యూ అయ్యాము. అలానే మాట్లాడుతుంది ఫ్రెండ్లీగా. ఫ్రెండ్లీగా మాట్లాడే క్రమంలో వాళ్ళ ఇంట్లో సెకండ్ మ్యారేజ్ చేశారు అమ్మాయికి. సెకండ్ మ్యారేజ్ చేశారు అమ్మాయికి. అప్పుడు కూడా నాతో కాంటాక్ట్ లో ఉంది, ఫ్రెండ్గానే మాట్లాడుతుంది.
అర్థమైంది.
సెకండ్ మ్యారేజ్ చేసిన తర్వాత అమ్మాయికి అక్కడ ఒక 20 days 1 month లోపు అక్కడ మ్యారేజ్ బ్రేక్ అయింది. అది కూడా
అది కూడా మ్యారేజ్ బ్రేక్ అయిపోయింది.
బ్రేక్ అయింది. అసలు వాళ్ళు ఏదో రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చి అమ్మాయికి వాళ్ళు చేశారు, ప్రాపర్టీస్ ఉన్నాయని చెప్పి, జాబ్ ఉన్నాయని చెప్పి చేశారంట. ఆమె కాంటాక్ట్ లోనే ఉంది నాకు, ఫ్రెండ్లీగా మాట్లాడుతున్నాం అప్పటికి.
అలా కాదు, మరి పెద్దలు ఒప్పుకోనప్పుడు మరి మీరిద్దరు ఎందుకు కాంటాక్ట్లో ఉన్నారు? అంటే ఇష్టపడుతుందా అమ్మాయి? పెద్దలు ఒప్పుకోరు కానీ ఆ అమ్మాయి మిమ్మల్ని ఇష్టపడుతుందా?
ఇద్దరం ఇష్టపడ్డాం సార్, ఇద్దరం ఇష్టపడ్డాం, మాట్లాడుకున్నాము. సరేలే ఇంకా ఒప్పుకోరు కదా అని ఫ్రెండ్ గానే కంటిన్యూ అవుతుంది.
అండర్స్టాండ్. చెప్పండి.
ఫ్రెండ్ గానే కంటిన్యూ అవుతుంది. నాకు మ్యారేజ్ ప్రపోజల్స్ వస్తున్నాయి, చూసిండ్రు చేస్తున్నారు అని కూడా చెప్పింది. సరేలే ఇంకా ఒప్పుకోరులే కదా, నువ్వు కూడా వేరే రిలీజన్ కదా అని చెప్పేసి నేను కూడా ఫ్రెండ్లీగానే కంటిన్యూ అవుతున్నా. అక్కడే జాబ్ చేసుకుంటున్నాను.
పెళ్ళయ్యాక ఫ్రెండ్షిప్ ఏంటిలేండి, కానీ కాదు మీ ఇద్దరిది ఒకరినొకరు ఇష్టపడ్డారు.
ఇష్టపడ్డాం సార్, ఇష్టపడ్డాం కానీ వాళ్ళు ఒప్పుకోరు ఇంటర్ రిలీజన్ అని చెప్పేసి ఇంకా ఫ్రెండ్లీగానే ఉందామని చెప్పింది అంతే. ఇంకా
అంటే ఫ్రెండ్లీ అంటే ఓన్లీ ఫోన్లోనేనా?
ఫోన్ లోనే కాంటాక్ట్ లో ఉన్నాం మేము.
ఓకే. మరి 20 డేస్లోనే పెళ్లి పెటాకులు అవటం ఏంటి ఆ అమ్మాయికి?
మాట్లాడుతుంది. వాళ్ళు రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారంట సార్ వీళ్ళకు.
ఆ అమ్మాయికి అందరూ రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చేవాళ్ళే దొరుకుతున్నారు. మీ పేరు తప్పు పెట్టారు ఆ అమ్మాయి.
ఆ అమ్మాయి
ఇప్పుడు ఏంటంటే రాంగ్ ఇన్ఫర్మేషన్?
సెకండ్ మ్యారేజ్ కూడా అది మ్యాట్రిమోనీలో చూసారు వాళ్ళు కూడా.
అవును, ఏ రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు వాళ్ళు?
ప్రాపర్టీస్ ఉన్నాయని చెప్పారంట, జాబ్ ఉందని చెప్పారట అబ్బాయికి. సరేలే కనుక్కొని చేయండి హైదరాబాద్ అబ్బాయి అంటే, సరే కనుక్కొని చేసుకోండి, చేసుకో పర్లేదు ఇక నువ్వు నన్ను చేసుకుని అన్నావు కదా, సరే నువ్వైనా మంచిగా ఉండు అని చెప్పాను అమ్మాయికి. సరే అని వన్ మంత్ లోపే ఇంకా పోయింది అమ్మాయి. అక్కడ పెళ్లి చేశారు, అక్కడ జాబ్ లేదు వాళ్ళకు, ఓన్ హౌస్ ప్రాపర్టీస్ లేవు, అబ్బాయికి కూడా మరి వేరే ఎఫ్ఆర్ ఉన్నాయని చెప్పారంట, తెలిసిందట.
సరేలేండి, ఇవన్నీ పెళ్ళైన 20 రోజులకే తెలిసిపోయినాయి ఇవన్నీ.
అవును సార్, 20 రోజులు 1 మంత్ లోపే.
1 మంత్ లోపే.
1 మంత్ లోపే మళ్ళీ వీళ్ళ పేరెంట్స్ వెళ్ళి అమ్మాయిని తీసుకొని ఇంటికి వచ్చేసారు, అయిపోయింది ఇంకా అక్కడ.
అర్థమైంది సార్, చెప్పండి.
మేము కంటిన్యూగానే ఉన్నాము, మేము కాంటాక్ట్ లోనే ఉన్నాము, ఇవన్నీ జరుగుతున్న విషయాలు నాకు చెప్తుంది. సరేలే ఇంకేం చేస్తాం అని చెప్పి మీ పేరెంట్స్ కరెక్ట్ కనుక్కోకుండా చేశారు కదా అని చెప్పి నేను అన్నాను. ఇది ఆమె కొద్దిగా depression అయింది, చనిపోతా అది ఇది అని అంటూ ఉండే. సరేలే అవన్నీ ఎందుకు లే, ఇక జరిగింది జరిగింది అయిపోయింది కదా, నేను చేసుకుంటానులే నిన్ను, నువ్వు చావడం ఎందుకని నేను అన్నా. సరే అని మేము అలానే కంటిన్యూ అయ్యాం. ఒక 7 months ఫోన్లోనే కాంటాక్ట్ లో ఉన్నాం సార్.
మీరు ఎక్కడున్నారు? మీరు అప్పుడు దుబాయ్లో ఉన్నారా, జనగాంలో ఉన్నారా?
దుబాయ్లో ఉన్నా సార్.
మీరు దుబాయ్లో, ఆ అమ్మాయి ఇక్కడ ఊర్లో ఉంది.
అవును సార్.
ఓకే, ఫోన్ మీద కంటిన్యూస్గా ర్యాపో డెవలప్ అయింది. ఆ రెండో పెళ్లిలోంచి కూడా ఆ అమ్మాయికి విడాకులు అయిపోయిందా?
విడాకులు కాలేదు సార్, అమ్మాయికి తీసుకొచ్చి ఇంట్లో పెట్టేశారు అంతే. ఇంకా
విడాకులు అవలే.
విడాకులు అవ్వలేదు అసలు. యాక్చువల్గా ఆ పెళ్లి ఆమె చెప్పిన ప్రకారం అంటే అసలు యాక్చువల్గా పెళ్లి చెల్లదు అది.
ఎందుకు చెల్లదు?
పెద్ద మనుషులు కలిసి గుడిలో చేశారు, వీళ్ళింట్లో వాళ్ళ ఇంట్లో ఒప్పుకొని చేశారు, కానీ దానికి రిజిస్ట్రేషన్ కానీ అట్లాంటివి ఏం రాలేదు. ఇంకా అది అఫీషియల్ గా కాలేదు, అది ఊరికే గుడిలో చేశారు.
సరే, ఆ పెళ్లి చెల్లుతుందో లేదో తర్వాత నేను మాట్లాడతాను, కానీ ఆ అమ్మాయికి అయితే విడాకులు అనేది లేదు.
సార్ సార్
ఆ అమ్మాయిని తీసుకొచ్చి ఇంట్లో పెట్టారు. మీరైతే మాత్రం మీ ఫ్రెండ్షిప్ కంటిన్యూ చేస్తున్నారు 8 నెలలు బట్టి. వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి తెలుసా తెలియకుండానా?
వచ్చింది సార్, వాళ్ళ ఇంట్లో నేను మాట్లాడుతున్నా పలానా అబ్బాయితో దుబాయ్ లో ఉంటాడు అని చెప్పింది అమ్మాయి.
చెప్పింది. ఇలా పేరు అబద్ధం చెప్పినటువంటి ఆ అబ్బాయి ఈ అబ్బాయి ఒకటే అని కూడా చెప్పిందా?
ఆ విషయాలు అన్ని చెప్పలేదు. ఇంకా ఫస్ట్ నుంచి వాళ్ళ పేరెంట్స్ కి నా విషయము నేను ఇంటర్ రిలీజన్ అన్న విషయం ఒకటి చెప్పలేదు అమ్మాయి.
అవి చెప్పలేదు. అర్థమైంది, అర్థమైంది. చెప్పండి.
ఇంటర్ రిలీజన్ అని చెప్పకుండా ఒక అబ్బాయి పరిచయం అయ్యాడు ఇట్లా ఇట్లా సో అండ్ సో అని చెప్పేసి చెప్పింది, ఇన్ఫర్మేషన్ ఇచ్చింది. వాళ్ళ ఇంట్లో కూడా తెలుసు మాట్లాడుతున్నాం అన్న విషయం.
Right sir.
First అయితే ఈ అమ్మాయికి ఇంకో విషయం ఏం జరిగింది, సెకండ్ మ్యారేజ్ చేసుకున్న అతనికి ఫస్ట్ మ్యారేజ్ డివోర్స్ లేదంట పేపర్.
సరిపోయింది.
డివోర్స్ పేపర్ లేకుండానే సెకండ్ మ్యారేజ్ చేసుకున్నాడు అతను. అవన్నీ వాళ్ళకి తెలిసిన తర్వాత 1 month తర్వాత వాళ్ళు తీసుకొచ్చుకొని ఇంట్లో పెట్టుకున్నారు. ఇంకా మాకు 7 months ఇదే మేము మాట్లాడుతూ ఉండే ఇలానే కంటిన్యూ అయ్యాం ఫోన్ లో.
సరే, తర్వాత ఏమేం చెప్పండి మీరు.
అని చెప్తే సరే నేను వస్తానని చెప్పాను. ఇండియాకి వచ్చాను నేను. ఇండియాకి వచ్చి అమ్మాయిని పెళ్లి చేసుకున్నాను. నేను మా క్యాస్ట్ లో మా రిలీజన్ లోకి మార్చి అమ్మాయిని రిజిస్టర్ మ్యారేజ్ చేసుకున్నాను సార్ నేను.
అటు నుంచి ఇటు మార్చేశారు మీరు. ఓకే.
అందులో నుంచి మా క్యాస్ట్ లోకి మార్చి రిజిస్టర్ మ్యారేజ్ అంటే ఇంకా మా దాంట్లోనే చేసుకున్నాను. సో మ్యారేజ్ సర్టిఫికేట్ తీసుకున్నాను, ఆ అమ్మాయిలు క్యాస్ట్ సర్టిఫికేట్ తీసుకున్నాను, చేంజ్ చేసి తీసుకొని పెట్టుకున్నాను నేను. 3 months బాగానే ఉంది అమ్మాయి నాతో.
రైట్.
వాళ్ళ ఇంట్లో కూడా అప్పటికే ఫోర్స్ చేస్తున్నారు, నువ్వు ఇంటికి వచ్చేసి పెళ్ళి ఏంది అదేంది ఇదేంది అని.
సో వాళ్ళ ఇంట్లో వాళ్ళకి ఈ పెళ్లి అప్రూవల్ లేదు, ఈ మత మార్పిడి కూడా అప్రూవల్ లేదు.
ఎవరు లేదు, వాళ్ళ ఇంట్లో ఏం లేదు, ఇన్ఫర్మేషన్.
అప్రూవల్ లేరు. నిజానికి ఆ అమ్మాయితో బంధం అనేది తెగ్గొట్టేసుకున్నారు, ఒత్తిడి పెడుతున్నారు.
ఆహా, నేను చేసుకున్నాను సార్. చేసుకున్న తర్వాత బాగానే ఉంది అమ్మాయి నాతో.
ఆ అమ్మాయి మీతో బాగానే ఉంది సార్, కానీ వాళ్ళ కుటుంబ సభ్యులతో తెగదింపులు అయిపోయింది కదా అమ్మాయికి.
వాళ్ళ ఇంట్లో చెప్పకుండా వచ్చి చేసుకుంది నన్ను.
అలా ఎంతకాలం మీరు నడిపించారు?
3 months వరకు బాగానే ఉంది. అప్పటికి వాళ్ళు ఫోన్లు చేస్తున్నారు, ఫోన్లో కాంటాక్ట్ లో ఉన్నారు. అప్పుడు ఇప్పుడు చేస్తున్నారు, వీక్లీ వన్స్ అప్పుడు ఇప్పుడు చేసి ఇవంతా ఏంది నువ్వు ఇట్లా చేయడం కరెక్ట్ కాదు అంటే నీకు వాళ్ళకి ఇప్పటి వరకు తెలియదు అది ఇంకా.
అర్థమైంది సార్.
ఏంది పెళ్ళి ఏంది ఎవరు ఏందో తెలియదు, నువ్వు 2 నెలలు అవుతుంది, నెల అవుతుంది, 3 నెలలు అవుతుంది, నువ్వు ఉన్నావా చనిపోయినావా మాకు ఎట్లా తెలుస్తుంది, ఎక్కడున్నావు ఏంది అని చెప్తున్నారు వాళ్ళు.
మీరెవరో తెలీదా?
కానీ
అవతల వైపు ఉన్న మనిషి ఎవరో తెలీదా? అసలు పెళ్ళి అయిందే అనేది తెలీదా?
పెళ్ళైన విషయం తెలిసింది సార్. పెళ్లి రోజే చెప్పింది, పెళ్లి చేసుకున్నా నేను ఒక అతన్ని, అతనే దుబాయ్ నుంచి వచ్చాడు నన్ను చేసుకున్నాడు అని చెప్పింది.
ఆ మనిషి ఎవరు వివరాలు ఏమీ చెప్పలే.
వివరాలు ఏం చెప్పలేదు వాళ్ళకి, అంతే.
పోనీ ఎక్కడుంటున్నారో చెప్పిందా? మీరు ఎక్కడుంటున్నారో తెలుసా వాళ్ళకి?
వాళ్ళకి ఏం తెలియదు సార్. ఉంటున్నాం లోకల్ ఏమైనా తెలుసు కానీ అడ్రస్ తెలియదు మాది.
సో 3 months ఇలా నడిచింది సీక్రెట్ సీక్రెట్గా.
3 months బాగానే ఉంది. ఒక వన్ ఫైన్ మార్నింగ్ డే వాళ్ళ మమ్మీ ఫారెన్ నుంచి వచ్చింది.
ఆవిడ కూడా ఫారెన్లో ఉంటుందా?
లేదు లేదు, వాళ్ళ మమ్మీ వెకేషన్కి పోయింది సార్,
హాలిడేకి వెళ్ళింది.
హాలిడేకి వెళ్ళి వచ్చింది. వచ్చిన తర్వాత ఈ అమ్మాయికి ఫోన్ చేసి మమ్మీ వచ్చింది నువ్వు ఒకసారి ఇంటికి రా అంటే వెళ్ళింది ఈ అమ్మాయి.
వెళ్ళిన తర్వాత 3 months కి 1.5 month అక్కడే ఉంది.
హ్మ్.
వాళ్ళ ఇంట్లోనే ఉంది, నాతో కాంటాక్ట్ లో ఉంది.
హ్మ్.
వాళ్ళు ఏం అడగట్లేదట విషయం.
అర్థమైంది. హ్మ్.
ఏం చేసుకున్నావు అవన్నీ వదిలేసేయి. ఇంకా ఇప్పుడు వాళ్ళకైతే ఇప్పుడు చెప్పింది అమ్మాయికి, నేనంటే ఫైనాన్షియల్ గా ఇంకా గట్టిగా లేమని ఆ విషయం తెలుసు వాళ్ళకి.
హ్మ్.
ఓన్ హౌస్ లేదు నాకు అని కూడా చెప్పాను అమ్మాయికి పెళ్లి ముందే.
వాళ్ళేంటి, వాళ్ళు కొద్దిగా సెటిల్డా ఫ్యామిలీ?
వాళ్ళు సెటిల్ చేస్తారు వాళ్ళు.
హ్మ్.
వాళ్ళు కొద్దిగా రిచ్ వాళ్ళు. చెప్పాను నేను, నాకు ఓన్ హౌస్ లేదు, రెంట్ హౌస్ లోనే ఉంటున్నాము ఫ్యామిలీతోనే అని చెప్పి చెప్పాను అమ్మాయికి.
హ్మ్.
పెళ్లికి ముందే అన్ని వివరాలు చెప్పాము.
హ్మ్.
7 months 8 months మేము అన్ని చెప్పాను నేను.
ఆ!
సరే అని 3 months బాగానే ఉంది. ఇంటికి వెళ్ళింది. ఇంటికి వెళ్ళిన తర్వాత కాంటాక్ట్ లోనే ఉంది. కాంటాక్ట్ లో ఉండి ఒక రోజు అమ్మాయికి థర్డ్ మంత్ ఇదేంటి కడిపోయిందన్న విషయం తెలిసింది అమ్మాయి.
హ్మ్.
చెక్ చేసుకుంటే ఇంట్లో అమ్మాయికి తెలిసింది. అమ్మాయి వాళ్ళ మమ్మీకి చెప్పింది,
హ్మ్.
ఇట్లయినా కలుపుతారేమో అని చెప్పేసి.
హ్మ్.
వాళ్ళ మమ్మీ తీసుకెళ్ళి వాళ్ళు అబార్షన్ చేయించారు.
ప్రెగ్నెంట్ అని తెలిసి తీసుకెళ్ళి అబార్షన్ చేపించారు.
చేపించారు. ఆ విషయం ఆ రోజు అమ్మాయి నాకు కాంటాక్ట్ లో ఉంది కానీ ఆ రోజు చెప్పలేదు నాకు అమ్మాయి.
హ్మ్. హ్మ్.
చూపించి వేరే పెళ్లి చేద్దామని వాళ్ళ ప్లాన్ లో ఉన్నారు వాళ్ళు.
<clears throat> ఇంకో పెళ్లి. హ్మ్. హ్మ్.
ఇంకో పెళ్లి చేద్దామని వాళ్ళు ఉన్నారు ఆలోచనలో ఉండి. ఈ అమ్మాయిని బెదిరించారో ఏం చెప్పారో ఏందో తెలియదు. ఇంకా అది
హ్మ్.
అబార్షన్ చేయించారు. చేపించిన తర్వాత 10 days తర్వాత కంటిన్యూ మేము కాంటాక్ట్ లోనే ఉన్నాం. నేను కూడా అన్నా సరే చేపించారు, ఇక నువ్వు ఏడవడం ఎందుకు ఫోన్లు చేసి చేపించారు, అయిపోయింది అయిపోయింది, ఇక వదిలేసే దాని విషయం మర్చిపో అని చెప్పి నేను అన్నాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
మళ్ళీ చేపించిన తర్వాత 10 days కి మళ్ళీ నా దగ్గరికి వచ్చింది అమ్మాయి.
హ్మ్.
మళ్ళీ ఫోన్లో కాంటాక్ట్ ఉన్నాం కాబట్టి సరేలే మరి నువ్వు వస్తావా రావా ఏంటని నేనంటే, మేము ఒక దగ్గర నేను ఒక ప్లేస్ చెప్తాను అక్కడికి రా నువ్వు, రేపు వచ్చి నేను తీసుకపో అంటే తీసుకొచ్చాను.
హ్మ్.
తీసుకొచ్చి మళ్ళీ ఒక 2 రోజులు బాగానే ఉంది.
హ్మ్.
మళ్ళీ బాగానే ఉంది. ఒక 1 month తర్వాత మళ్ళీ ఫోన్లో వాళ్ళు ప్రెషర్ చేయడం ఇంట్లో
హ్మ్.
నుంచి ఫోన్ చేసి ప్రెషర్ చేస్తే, లేదమ్మా అతను ఇంకా పోలీస్ స్టేషన్ లో పోయి కంప్లైంట్ పెడతా అంటున్నాడు, నెలన్నర అవుతుంది, నేను అఫీషియల్ గా పెళ్లి చేసుకున్నాను, నువ్వు ఇంట్లో పోయి కూర్చుంటే ఎలా అని చెప్పి అంటున్నాడు అని చెప్పి చెప్పింది.
హ్మ్.
నా దగ్గరికి వచ్చిన తర్వాత చెప్పింది వాళ్ళ అమ్మకు ఫోన్ చేసి.
హ్మ్.
కాస్త క్లుప్తంగా చెప్పడానికి ప్రయత్నించండి. కాస్త.
కొద్దిగా కొద్దిగా బ్రీఫ్‌గా కీ పాయింట్స్ చెప్పండి.
హలో, కీ పాయింట్స్ సార్ అయితే మంచిగా బాగానే ఉంది. అబార్షన్ అయిన తర్వాత 10 days వచ్చింది నా దగ్గరికి,
ఆ!
వచ్చింది బాగానే ఉంది 1 month. మళ్ళీ వాళ్ళు ఫోర్స్ చేస్తున్నారు అమ్మాయికి ఫోన్ చేసి,
ఓకే. సరే. హ్మ్.
ఎందుకు ఏమిటి ఇలా మళ్ళీ నువ్వు పోవడం ఎందుకు, మేము ఇంత చేసి మళ్ళీ నువ్వు పోయినావు ఎందుకు అంటే, మళ్ళీ 1 month తర్వాత నేను ఇంటికి వెళ్తా అంటే హోమ్ సిక్ అవుతుంది అమ్మాయి, చక్కగా ఉండట్లేదు ఇక్కడ, తినట్లేదు,
హ్మ్. హ్మ్.
హోమ్ సిక్ అవుతుంటే నేను అన్నాను సరే ఫస్ట్ సెకండ్ టైం కూడా ఫస్ట్ టైం నేనే దింపాను కదా, ఇప్పుడు కూడా నేనే దింపుతాను, పోయి కొద్ది రోజులు ఉండిరా అని చెప్పాను.
హ్మ్.
ఇప్పుడు పోయిన తర్వాత 1 month 1.5 month అవుతుంది. ఇంటికి పోయినప్పటి నుండి ఆమె ఇంటికి వెళ్ళింది. ఇంటికి వెళ్ళిన తర్వాత నేను వాళ్ళ ఇంటికి వెళ్ళి గొడవ చేశాను. ఏంటిది మీరు ఎన్ని పెళ్లిళ్ళు చేస్తారు అమ్మాయికి, ఎందుకు ఇట్లా జీవితం ఆగం చేస్తున్నారు అని చెప్పేసి నేను అన్నాను. వాళ్ళు ఏం మాట్లాడదలుచుకోలేదు, తర్వాత మాట్లాడదాం ఫోన్ చెప్పారు. ఇప్పుడు 1.5 మంత్ నుంచి కాంటాక్ట్ లో లేదు అమ్మాయి నాకు.
1.5 మంత్ బట్టి ఆ అమ్మాయి కాంటాక్ట్లో లేదు. మీరు వెళ్ళారు, అడిగారు, ఏమైంది ఆ తర్వాత మీరు ఖాళీ చేత్తోనే వెనక్కి వచ్చారు.
అవును సార్, ఖాళీ చేత్తోనే వెనక్కి వచ్చాను. వాళ్ళు ఏంటంటే ఇంకా నువ్వు ఇప్పుడు ఈ రాత్రి వచ్చి ఏంటి గొడవ పెట్టడం ఎందుకు ఇక్కడ ఇంటి దగ్గర, తాగున్నావా ఏంటి అది ఇది అని వాళ్ళు అన్నారు. ఆబ్వియస్లీ మీరు నాకు అబ్బాయి నా కొడుకు బిడ్డని చంపారు, ఆమె ఇక్కడ కరెక్ట్గా ఉండట్లేదు, ఊరికే ఫోన్లు చేసి ఎందుకు డిస్టర్బ్ చేస్తున్నారు. బాగానే ఉంది అమ్మాయి తరపు, అమ్మాయి నుంచి నాకు ఎటువంటి ప్రాబ్లం లేదు, ఆమె చాలా జెన్యున్ ఉండే నాతో. 1 year almost ఇప్పుడు మా అంత ప్రయాణం 1 year బాగానే ఉంది సార్, మాకేం గొడవలు లేవు.
ఏం గొడవలు లేవు, కానీ అమ్మాయి ఇక్కడ ఉన్నట్టే ఉంటుంది, మళ్ళీ అక్కడికి వెళ్ళిపోతుంది కదా ప్రతిసారి.
అంటే వాళ్ళ పేరెంట్స్ కి కొంచెము అటు కూడా లవ్ ఎఫెక్షన్ ఉంటుంది కదా సార్, మమ్మీ డాడీ. అట్లనే అర్థం చేసుకుని నేను 3 months ఒకసారి పంపాను, మళ్ళీ పోతా అంటే మళ్ళీ 1 month తర్వాత మళ్ళీ పంపాను.
మీ వయసు 38 years, ఆవిడ వయసు ఎంత?
ఆవిడది ఒక 31 ఉంటుంది సార్.
31 years. ఏమైనా చదువుకుందా ఆవిడ?
చదువుకుంది సార్.
ఇప్పుడు 1.5 మంత్ బట్టి ఇదివరకు చేసినటువంటి ఆ పాత నెంబర్ కాంటాక్ట్ చేసినా కూడా ఆ అమ్మాయి గురించి ఏమీ తెలియట్లేదు మీకు?
ఇంకా ఏం లేదు ఇన్ఫర్మేషన్, వాళ్ళు బ్లాక్ చేసి పెట్టారు నా నెంబర్లు.
అదొకటేనా నెంబరు, లేదంటే వాళ్ళ ఫ్యామిలీకి సంబంధించిన వేరే నెంబర్లు ఉన్నాయి మీ దగ్గర?
ఉన్నాయి సార్, నెంబర్లు ఉన్నాయి కదా, అన్ని నెంబర్లు నాకు బ్లాక్ చేశారు.
మళ్ళీ ఒకసారి వెళ్ళకపోయారా ఊరు?
ఇంక మళ్ళీ వెళ్ళడం అంటే ఇంకా నేను వెళ్ళి గొడవ చేసి నువ్వే వచ్చి గొడవ పెడుతున్నావు ఈడ అన్న కాడికి వస్తుంది సార్. ఇప్పుడు
గొడవ పెట్టడం కాదు, మీరు ఇందాకటి నుంచి మేము చాలా అఫీషియల్గా పెళ్లి చేసుకున్నాం, అఫీషియల్గా పెళ్లి చేసుకున్నాం అని అంటున్నారు కదా. మరి మీకు అఫీషియల్గా పెళ్లి చేసుకున్నప్పుడు మీకు ఆ రైట్ ఉంది కదా, మీరు పోలీస్ స్టేషన్లో ఆ గట్ట ఎందుకు కంప్లైంట్ పెట్టలేదు?
పోలీస్ స్టేషన్ లో పెట్టలేదంటే అమ్మాయికి ఫస్ట్ పెళ్లి చేసినప్పుడు, ఫస్ట్ పెళ్లి అయినప్పుడు అది డివోర్స్, పోలీసు గొడవలు ఇవన్నీ జరిగాయి. అయితే ఈ అమ్మాయికి కూడా పెళ్లి చేసుకున్నాక మనం పోలీస్ స్టేషన్ కే పోదాము, మీ పేరెంట్స్ ఏమైనా ప్రాబ్లం ఉంటుంది కదా అంటే వద్దు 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 అన్నేమో కానీ మనం పోలీస్ స్టేషన్ నేను అవన్నీ చూశాను, అవన్నీ అవసరం లేదు అని చెప్పింది అమ్మాయి.
సో ఆ అమ్మాయి పాయింట్ ఆఫ్ వ్యూలోంచి మీరు పోలీస్ స్టేషన్కి వెళ్ళట్లే.
వెళ్ళట్లేదు. ఇప్పుడు అమ్మాయిని తీసుకొచ్చి బయట పెట్టడం అవుతుంది కదా సార్, మళ్ళీ ఇప్పుడు అంతా రిపీట్ చేయాలి, ఫస్ట్ సెకండ్ నేను థర్డ్ ఇవన్నీ చెప్పాలి వాళ్ళకి. మళ్ళీ ఇంకోటి ఏంటంటే
మరి చెప్పాలి కదా. ఇప్పుడు మీది అఫీషియల్ మ్యారేజ్ అని అనుకున్నప్పుడు మీ మ్యారేజ్ మీద మీకు అంత బలమైనటువంటి ఆలోచన ఉన్నప్పుడు ఫస్ట్ ఏంటి, సెకండ్ ఏంటి, థర్డ్ ఏంటి
సార్ అవన్నీ చెప్పాలి కదా సార్, వాళ్ళు అడుగుతారు కదా ఇట్లా ఏంది ఇవన్నీ.
చెప్పాలి కదా, చెప్పాలి. అవును, తప్పేముంది అందులో?
అదే సార్, అయితే ఇంకో విషయం ఏంటంటే అమ్మాయి కూడా చెప్పింది నాకు ఛాన్స్ అలా, మనం పోలీస్ స్టేషన్ పోవాల్సిన అవసరం లేదు, మనము సామరస్యంగానే చేసుకోవాలి ఏదన్నా ఉంటే అని చెప్పింది. అయితే ఇప్పుడు ఇంకో విషయం సార్, మనం నేను పోతా అంత మాత్రాన వాళ్ళు కూడా ఇప్పుడు ఈ అబ్బాయి మా అమ్మాయిని మోసం చేసి చేసుకున్నాడు అంటారు, ఏమంటారో తెలియదు కదా. స్టేషన్ లో వాళ్ళదే నడుస్తుంది డబ్బున్న వాళ్ళు.
లేదు డబ్బులు ఏమండి అలాగేం కాదు, కానీ ఇప్పుడు డబ్బులు ఉండటం లేకపోవటం అనేది ఏం కాదు. కానీ ఇక్కడ మీరు చేయవలసినటువంటివి కూడా మీరు చేశారు కదా. మీరు అమ్మాయిని తీసుకెళ్ళటము, మతాన్ని మార్పించటము, పెళ్లి చేసుకోవటము, తల్లిదండ్రుల దగ్గర నుంచి 3 నెలల పాటు దూరం పెట్టటము, వాళ్ళకేమొచ్చి నానా కష్టాలు పడి ఉంటారు.
సార్
ఈ అమ్మాయి ఎక్కడికి వెళ్ళిందో తెలీదు, ఎవరిని అప్పటి వరకు చేసినటువంటి పెళ్ళిళ్ళన్నీ కూడా పెటాకులైనవి, పెద్దలు చేసిన పెళ్ళిళ్ళన్నీ కూడా పెటాకులైనవి. అది దురదృష్టం, తలరాత, అది తీసి పక్కన పెట్టండి. కానీ ఇదివరకు జరిగినటువంటి పెళ్ళిళ్ళ కంటే ఇప్పుడు జరిగేటటువంటిది ఎప్పుడు వాళ్ళు కని విని ఎరిగిన రీతిలో జరిగింది కదా.
సార్
ఒక 31 సంవత్సరాల అమ్మాయి ఇంట్లో తల్లిదండ్రులను అక్కడ వదిలేసి, ఒక పేరున్నటువంటి కుటుంబాన్ని వదిలేసి మీతో పాటు వచ్చి చేసుకుందంటే అది ఎంత మనస్తాపం అది కాదంటారా?
అవును సార్, కరెక్టే సార్. నేను వాళ్ళ దిక్కు నుంచి
కరెక్టే. మరి కరెక్టే అన్నప్పుడు నో ఒకటి మీరు కరెక్ట్గా పద్ధతిగా నా దగ్గర నుంచి సొల్యూషన్ కావాలంటే ఫస్ట్ మీరు కరెక్ట్గా పద్ధతిగా వ్యవహరించారన్నది కూడా మనం తెలుసుకోవాలి. మీరు వెళ్ళినటువంటి దారి, తీసుకున్నటువంటి మార్గము, మ్యాట్రిమోనిలో పెట్టినటువంటి పేరు, ఇవన్నీ చిన్న చిన్న అంశాల కింద దయచేసి పరిగణించొద్దు.
సార్
అది క్షమించరానటువంటి నేరం తప్పు, క్షమించరానటువంటి నేరం తప్పు అది.
సార్ సార్
అంతేనండి గౌస్ గారు. ఇప్పుడు నాకు ముళ్ళు గుచ్చుకుంటే ఒకలాగా, వాళ్ళకు గుచ్చుకుంటే ఒకలాగా కాదు, ఎవరికైనా ముళ్ళు ముల్లే. ఇప్పుడు ఆ తల్లిదండ్రులకి ఆ కుటుంబం కూడా ఏంటంటే ఈ అమ్మాయి ఇలా వెళ్ళిపోవటము, పరువు పోవటము, వాళ్ళ అదృష్టం బాగుండి మళ్ళీ వెనక్కి రావటము, తర్వాత వాళ్ళు చేసినటువంటి వాళ్ళు నేరాలు అంటారో, క్రూరమైనటువంటి చర్యలు అంటారో, బలవంతంగా అబార్షన్ చేయించడం, అవన్నీ పక్కన పెట్టండి.
అవును సార్, అవును
ఈరోజు నిజంగా మీ పద్ధతి, మీ ఆలోచన, మీరు చేసినటువంటి పనులు కరెక్ట్ అనుకుంటే మీరు తలెత్తుకుని ఆ గడప దాటి బయటికి రండి.
sir
మీరేం భయపడక్కర్లేదు.
sir
నేను చెప్తున్నా కదా, మీరేమి ఆ అమ్మాయి గురించి ఆలోచించక్కర్లేదు.
sir
ఆ అమ్మాయి లక్ష్మణ్ రేఖ గీసింది, గిరి గీసింది, ఇక్కడ ఇది దాటితే కనుక పరువు పోతుంది, సామరస్యంగా సెటిల్ చేసుకుందాం అని చెప్పి ఆ అమ్మాయి గురించి ఆలోచించవలసినటువంటి అవసరం లేదు. ఎవరన్నా ఫోన్ ఎత్తితేనే మనం సామరస్యంగా ఆలోచించవలసినటువంటి అవసరం ఉంటుంది. ఎవరిక్కడ ఫోన్లు ఎత్తారు? ఫోన్లన్నీ బ్లాక్ చేసి పెట్టారు. మీరేమొచ్చి మా చాలా అఫీషియల్ మ్యారేజ్, చాలా రెస్పెక్టబుల్ మ్యారేజ్ అని మీరు అంటున్నారు.
sir
అలాంటప్పుడు మీకెందుకు మీ గుండె స్థైర్యాన్ని పెంచుకుని ధైర్యంగా ముందుకెళ్ళి మీరు కంప్లైంట్ పెట్టి నా భార్యని నేను అఫీషియల్గా చేసుకున్నటువంటి భార్యని కిడ్నాప్ చేసి మరి వాళ్ళ ఇంట్లో పెట్టుకున్నారు, బలవంతంగా అబార్షన్ చేశారని చెప్పి కేసు పెట్టండి. లెక్క ఎలా తేలాలో అలా తేలుతుంది, ఫుల్ స్టాప్. ఎందుకు దీనికి భయపడేది? నాకు తెలియక అడుగుతాను, ఎందుకు భయపడేది?
sir sir మీ దగ్గర సొల్యూషన్ అదే సార్ మీ
ఒకటవుతేనేంటి, ఒకటవుతేనేంటి, రెండు అవుతేనేంటి, మూడు అవుతేనేంటి? ఇంతకుముందు జరిగినటువంటి ఆస్తి సంబంధించినటువంటి రెండో మ్యారేజ్లో వాళ్ళు పూర్వ వివరాలు తెలియదు, పెద్దల సమక్షంలో ఏదో తూతూ మంత్రంగా పెళ్లి చేసేసారు, దానికి రిజిస్ట్రేషన్ జరగలేదు అని అంటున్నారు. రిజిస్ట్రేషన్ అవ్వక్కర్లేదండి. పెద్దల సమక్షంలో పెళ్లి జరిగి అది ఆశీర్వాదం, అందరూ పెద్దలు వచ్చి దానికి సంబంధించినటువంటి ఫోటోలు ఉంటే ఆ పెళ్ళే. ఎటొచ్చి మీరు చెప్పినటువంటి దాంట్లోకి ఒక చిన్న కొర్రీ ఏంటంటే తనకు అంతకుముందు జరిగినటువంటి పెళ్లికి కూడా డివోర్స్ అవ్వలేదని మీరు అంటున్నారు.
సార్ సార్
సో ఇవన్నీ కూడా ఒకదానికి ఒకదానికి ముడిపడి ఉన్నాయి. At the end of the day ఏంటంటే, మీరు అనేది ఏంటంటే, నేను అఫీషియల్గా పెళ్లి చేసుకున్నాను, మతం మార్చుకుని మరీ నేను పెళ్లి చేసుకున్నాను.
sir
At the end of the day నాదే అఫీషియల్, ఆ అమ్మాయికి నేనంటే ఇష్టం, ఇప్పటికి కూడా ఆ అమ్మాయికి నేనంటే ప్రాణం. ఎటొచ్చి వాళ్ళు నోరు మూయించి ఆ నోటికి ప్లాస్టర్ వేస్తున్నారు కాబట్టి ఆ అమ్మాయి బయటికి రాలేకపోతుందని మీకు అనిపిస్తే కనుక, ఫస్ట్ ఏంటి, సెకండ్ ఏంటి, థర్డ్ ఏంటి, నేను తప్పు చేయలేదు, ఆ అమ్మాయి తప్పు చేయలేదు, ఎస్ ఏదైనా లెక్క న్యాయపరంగానే తేల్చుకుందాం అని చెప్పి మీరు ధైర్యంగా ముందుకెళ్ళండి.
అదే సార్, మీ సొల్యూషన్ కోసమే నేను వెయిట్ చేస్తాను
నేను అనేది ఏంటంటే చూడండి, ఇదంతా కూడా ఒక చిక్కుముడి సమస్యలాగా అయిపోయింది ఎవరికి ఇప్పుడు.
సార్.
ఎందుకంటే రెండో పార్టీతో మేము ఇప్పుడు మాట్లాడటానికి లేదు. మాట్లాడాలి అంటే వినండి ఒక్క నిమిషం, రెండో పార్టీతో మేము మాట్లాడటానికి లేదు.
అవును సార్, అయితే ఇంకో
ఎందుకు లేదు అంటే కనుక ఇక్కడ మీ వర్జన్ అనేటటువంటిది ఎంతవరకు న్యాయబద్ధమైనటువంటి వర్జను, మీరు చెప్పేటటువంటివన్నీ కూడా అబద్ధాలు ఆడుతున్నారు అనేది కాదు, కానీ మీ ఆలోచన శైలి బట్టి మీ వర్జన్ మీరు వినిపిస్తున్నారు కాబట్టి ఇక్కడుండే వర్జన్ మనకి లెక్క ఫస్ట్ తేలితే కనుక అప్పుడు ఆ అమ్మాయి సంగతి మనం మాట్లాడచ్చు.
అవును సార్,
ఇక్కడ ఏమి పెద్ద పెద్ద రాయబారాలు ఏమీ అక్కర్లేదు.
అదే సార్.
గౌస్ గారు తన మనసు మీద చేసుకుని నేను కరెక్టు, నేను చేసినటువంటి పనిలో తప్పు లేదు అని అనుకుంటే కనుక, మీకు ఎటువంటి అలవాట్లు లేవు, మీ పద్ధతుల్లో ఎటువంటిది లేదు, మీరు కరెక్ట్ అయినటువంటి మనిషి అని మీరు అనుకుంటే కనుక, ఏ పెళ్లి ముందు ఏది వ్యాలిడ్, ఏది లీగలీ వ్యాలిడ్, not legal అనేది తర్వాత లెక్క తర్వాత తేలుతుంది.
సార్ సార్
మీరు దాక్కుంటే ఏమనిపిస్తుంది అంటే వాళ్ళకే అక్కర్లేదు, నాకు కూడా మీరు దాక్కుంటే నాకేమనిపిస్తుంది అంటే ఎందుకు ఇతను బయటికి రావట్లేదు, గూట్లోనే ఎందుకు దాక్కున్నాడు, ఏదో సీక్రెట్ అయితే కనుక దాచిపెడుతున్నాడు కదా, కప్పిపుచ్చేటటువంటి ప్రయత్నం చేస్తున్నాడు కదా, పిల్లని బలవంతంగా తెచ్చుకున్నాడు కాబట్టి ఆ అమ్మాయికి గర్భం వచ్చేసి పిల్లడు పుట్టేస్తే కనుక ఇంకా పూర్తిగా కమిట్ అయిపోయి ఇంకో లోకానికి పోలేదు కదా అనేటటువంటి ఆలోచనతో మీరు ఉన్నారేమో అని చెప్పి నేను అనుమాన పడవలసి వస్తుంది. నేను నమ్మట్లేదు కానీ అనుమానం పడవలసి వస్తుంది.
లేదు సార్, అట్లాంటిది ఏం లేదు సార్.
లేనప్పుడు నిజాన్ని అబద్ధం ఎవరు చేయలేరు, అబద్ధాన్ని నిజం ఎవరు చేయలేదు. కాబట్టి మీ పెళ్లి నిజం, మీ యొక్క ప్రవర్తన నిజం, మీ యొక్క ఆలోచన శైలి నిజం, అందులో ఎటువంటి మోసపూరితమైనటువంటి ఆలోచన లేదు అంటే కనుక మీరు ఇది కేసు పెట్టండి, మీరిద్దరు మేజర్స్, అందులో ఎటువంటి తప్పు లేదు. ఆ పోలీస్ స్టేషన్కి ఆ అమ్మాయి వస్తుంది, మీరు పోలీస్ స్టేషన్కి వెళ్ళండి, నిజాయితీగా ఆ అమ్మాయి ఏం జరిగింది ఏం జరగలేదు అని చెప్తుంది, తల్లిదండ్రులు కూడా మాట్లాడుతూ ఉంటారు, అక్కడే లెక్క తేలిపోతుంది. ఏ పెళ్ళి ఎప్పుడు జరిగింది అనేటటువంటి ఎవిడెన్స్ ఆ అమ్మాయి చూపెడుతుంది, ఏ పెళ్లి చెల్లదో అనేటటువంటి దానికి మీరు ఎవిడెన్స్ చెప్పండి, మీ పెళ్ళి ఎలా చెల్లుబాటు అవుతుంది అనేది కూడా మీరు ప్రూవ్ చేసుకోండి, అయిపోయింది.
అదే సార్, అందుకనే సజెషన్ కోసమే మీకు చేశాను
అదే నేను అనేది ఏంటంటే నేను మీకు ధైర్యం చెప్తున్నాను, నేను వెళ్ళేటటువంటి పాత్వే కరెక్ట్ పాత్వే, నిజాయితీ గలైనటువంటి పాత్వే అంటే కనుక అప్పుడు పెళ్లి చేసుకున్నారు.
సార్.
మీరు చేసినటువంటి తప్పేంటి? అరే బహుశా పెద్దల సమక్షంలో పెద్దల్ని వెళ్ళి ఒప్పించి అప్పుడే నయాన భయాన కాళ్ళ మీద పడుంటే కనుక ఇంకో విధంగా ఉండేది. మీరు వెరీ ఫస్ట్ మార్గంలోనే తప్పటడిగేశారు, పేరే తప్పుగా ప్రజెంట్ చేశారు, దానివల్ల పెళ్ళి మీరు ఎలా అనుకుని పేరు తప్పుగా మ్యాట్రిమోనీలో పెట్టారు అనేది నాకు అర్థం కావట్లేదు. ఎంతకాలం ఆ తప్పుడు పేరుతో కంటిన్యూ అవుతారని నాకు అర్థం కాలేదు. కాబట్టి ఏంటంటే ఇక్కడ పూర్తి స్థాయిలో మీదే కరెక్టు అన్నట్టుగా మేము ఇప్పుడు మాట్లాడలేము. ఎందుకంటే ఫస్ట్ ఇనీషియల్గా వేసినటువంటి అడుగులు మోసపూరితమైనటువంటి అడుగులు. తర్వాత పోనీ రెండోసారి ఈ అమ్మాయికి రెండో పెళ్లి పెటాకులు అయిన తర్వాత వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇలాగ మీరు చేసేటటువంటి పెళ్ళిళ్ళన్నీ పెటాకులు అవుతున్నాయి కాబట్టి నేను మీ అమ్మాయిని చేసుకోవటానికి, ఇప్పటికీ మీ అమ్మాయిని చేసుకోవటానికి నేను ముందుకు వస్తున్నాను, కులం మతం అని తీసి పక్కన పెట్టండి, నేను మంచిగా మీ అమ్మాయిని చూసుకుంటానని చెప్పి నమ్మకంతో ఆ అమ్మాయిని చేసుకునేటటువంటి ప్రయత్నం చేశారా? ఎన్ని సందర్భాల్లో వాళ్ళ పేరెంట్స్కి వెళ్ళి ఆ పేరెంట్స్ని ఒప్పించడానికి ప్రయత్నం చేశారు? అలా కూడా చేయలేదు. మీరు దుబాయ్ నుంచి వెనక్కి వచ్చారు, ఈ అమ్మాయిని తీసుకుని వెళ్ళిపోయారు, మతాన్ని మార్చేశారు, పెళ్లి చేసేసుకున్నారు. 3-4 నెలల పాటు ఆ తల్లిదండ్రులు తెలియకుండా సీక్రెట్గా కాపురం నడిపించి ప్రెగ్నెన్సీ వచ్చినటువంటి అమ్మాయిని అక్కడ పంపించారు. ఏ తల్లిదండ్రులు మనస్తాపం చెందకుండా, పిచ్చి వాళ్ళు అవ్వకుండా, సూసైడ్ చేసుకోకుండా ఉంటారో నాకు చెప్పండి. మీ తల్లిదండ్రులైనా ఒకటే, ఆ తల్లిదండ్రులైనా ఒకటే, మీ కులమైనా మీ మతమైనా ఒకటే, వాళ్ళ కులం వాళ్ళ మతమైనా ఒకటే. సో ఇలాగా మీరు ఈ అడ్డదిడ్డమైనటువంటి దారిలో వచ్చేసి ఇప్పుడు సడన్గా ఆ అమ్మాయి మీ కళ్ళెదురుగుంటా మాయమైపోయేటప్పుడు అమ్మో నాకు అన్యాయం జరిగిపోతుంది, అమ్మో నాకు అన్యాయం జరిగిపోతుంది అని మీరు అన్నప్పుడు నాగోటి వాళ్ళు కూడా మీకు ఏం పెద్ద సూచన సలహా ఇవ్వలేరు. మీది న్యాయబద్ధమైనటువంటి ఆలోచన శైలి అయితే వెళ్ళండి, ఈ రోజే వెళ్ళండి, పోలీస్ స్టేషన్కి వెళ్ళండి, మీ న్యాయం ఏంటన్నది వాదించండి. ఓకే గౌస్ గారు, నమస్తే.
ఓకే
గౌస్ గారు,
మేడం.
సార్ చెప్పినట్టు వినండి, ఫాలో అవ్వండి.
Yeah madam, sure.
ధైర్యంగా ఉండండి. ఉంటామండి, నమస్తే.
Okay madam, thank you.
Sir అసలు ఎంత బాగా వివరించారంటే, ఎంత సైలెంట్ గా చెప్పిన, ఇప్పటి వరకు ఎంత సైలెంట్ గా అసలు చెప్పాలా వద్దా అని చెప్పిన అతనికి అసలు చాలా ధైర్యం వచ్చేలాగా మాట్లాడారు, చాలా చక్కగా ప్రెజెంట్ చేశారు.
మ్యూట్ అయిపోయాడు.
ఆయన ఏం చెప్పుకోలేకపోతున్నాడు, ఏం చెయ్యాలో కూడా తెలియని పరిస్థితుల్లో ఉన్నాడు.
అమ్మ ఇప్పుడు గౌస్ గారికి అతను చెప్పినటువంటి బాధ, భార్య లేకపోతే అతను పడేటటువంటి ఇబ్బంది అనేది మనకు అర్థమైనా కూడా ఇప్పటికీ కూడా ఈ కాన్వర్జేషన్లో పూర్తి స్థాయిలో కంప్లీట్గా మనకు టోటల్ పిక్చర్ గౌస్ గారు మనకి ఇచ్చినట్టు నాకు అనిపించట్లేదు.
అవును.
ఎందుకంటే దీని వెనకాతలు ఉండేటటువంటి కథను మనం తెలుసుకోవాలి కాబట్టి ఆ ఎవిడెన్స్లు ఏంటి, అతను మ్యారేజ్ ఎలా న్యాయబద్ధమైంది, వాళ్ళు ఎలా తప్పుగా ఉన్నారని let him present his evidence.
కరెక్ట్. right. అవును అవును.
అప్పుడు మనకు క్లియర్ కట్గా అంత.
రైట్ గైస్, చూసారు కదా, మీకు కూడా ఇలాగే మానసికంగా ఒత్తిడిలోకి లోనవుతున్నారా? మరి స్క్రీన్ పై కనిపిస్తున్న నెంబర్కి వెంటనే కాల్ చేయండి. మరో ఎపిసోడ్తో మళ్ళీ కలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే.
నమస్తే రీనా.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.